అవును అవును, ఆవిడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఆ డివోషనల్ మైండ్ సెట్ కానీ చాలా చాలా కష్టం, చాలా కష్టం.
ఎంత కష్టం తెలుసా అండి, ఎంత కష్టం అది.
అదే ఇప్పుడు నేను ఇందాకలా అడుగుదాం అనుకున్నది ఏంటంటే, మీరు ఒక పక్కన చాలా ఒక రకమైన బ్రెయిన్ మీద ఒక బర్డెన్సమ్ అలా యాగని ఓ పక్కన, okay, you are overcoming, you overcame that and అంతా ఆర్గనైజ్ చేశారు. కాబట్టి సినిమాకి వచ్చేసరికి ఏమవుతుంది, మీది ఎలాంటి మూడ్ అయినా, మీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అందరితోనే హాయ్ పలకరించడం, నవ్వుతూ సరదాగా అందరితో ఉండడం, ఇది మేనేజ్ చేయడం కష్టం కదండి.
సార్. అది ఒక్కటే నేను ప్రాక్టీస్ చేసుకుని ఏంటంటే అక్కడ వస్తే ఆ క్యారెక్టర్గా మారిపోతాను సార్. ఓకే, లేదంటే మనకి అది చీటింగ్ రాదు,
చీటింగ్ చీటింగ్,
కళ్ళలో తెలిసిపోతుంది. అక్కడ రోజు హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా జెన్యున్గా హ్యాపీ మొత్తం కట్ ఆఫ్ చేసి ఆ క్యారెక్టర్గా మారిపోవాలి.
కరెక్ట్
You know, అక్కడ నేను బబ్లుగా ఉంటే బబ్లుగా కనిపిస్తారు.
కరెక్ట్. బట్ మీది నేను నిన్న కూడా మీతో ఫోన్లో ఉన్నాను, you're one actor నాకున్న కెరీర్లో నేను చూసిన వాళ్ళలో ఎన్ని సినిమాలు చూసినా మీరు ఆ క్యారెక్టర్లా కనిపించగలరు. బబ్లు, మా బబ్లు ఉండడు అక్కడ, ఆ క్యారెక్టర్ లాగా కనిపించగలగడం అనేది very very less number of actors can perform that. మీరు అది బాగా ఎలా పట్టారో, దాన్ని ఎట్లాగా గ్రిప్ చేశారో నాకు తెలియదు, కానీ it is a wonderful phenomena in you. I really should appreciate you.
So మీ ఇది చెప్పినప్పుడు నేనేం చెప్పానంటే, సార్ మీరు నాకు 10 ఆస్కర్ 10 నంది అవార్డు ఇచ్చారు సార్. అంటే ఆర్టిస్ట్కి that is the thing sir. నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మెథడ్ యాక్టింగ్ అని ఒక విషయం నేర్చుకున్నప్పుడు అది ఏంటంటే ఆ క్యారెక్టర్గా మారిపోవాలి, ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోవాలి, ఆ emotion should come from inside.
Methodic with
So అది ప్రాక్టీస్తోనే వస్తుంది. And that was my challenge, method acting అనేది.
methodical acting.
And so I want to be different characters, I want to have different shades and different, and I wanted that and I got that. Pelli cinema తర్వాత నాకు పెళ్ళి లాంటి క్యారెక్టర్ రాలేదు, వెరైటీ.
అవును,
ఇప్పుడు చూడండి ఈ మధ్య యానిమల్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం, and Laila, Thandel, Arjun son of Vyjayanthi, like this there are different different character, nothing is the same.
same, not the same.
Same. Even if I play police officer, ఆ పోలీస్ ఆఫీసర్ వేరే, ఈ police officer వేరే.
ఈ police officer. Correct correct correct.
So that way I want that and I'm getting that now.
You are getting it. యాక్టర్గా మీరు ఇన్ని ఇన్ని లాంగ్వేజెస్లో చేశారు కదా, మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు సార్?
సార్, అది టప్పని నాకు బాలయ్యబాబు ఫ్యామిలీ ఉంది కదా, ఎన్టీఆర్ నుంచి Balayya Babu junior. So for me NTR garu is my inspiration. ఇక్కడ అక్కడ ఎంజిఆర్ తమ్ముళ్ళు అండి.
అవునా?
Okay, and my favourite, all time favourite is Balayya Babu అండి.
ఓ
He inspires me and I don't know, చూస్తే నాకు గూస్ బంప్. ఇప్పుడు his last cinema నుంచి ఫస్ట్ సినిమా వరకు ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటే I put on his movie, I watch, ready.
అవునా?
He inspires me అండి.
ఓ గ్రేట్, సో గ్రేట్. అయితే మీరు కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు కదా షూటింగ్?
మరి మరి సార్. అండ్ అన్నది నాది వెరీ గుడ్ రిలేషన్షిప్ అండి. అండ్ షూటింగ్ స్పాట్లో పనిచేసినప్పుడు లేదంటే ఎక్కడైనా కలిస్తే అన్న కూర్చొని ఫుల్ ఒక 5-10 మెంబర్స్ ఉంటారు, అన్న మాట్లాడుతున్నారు షార్ట్ గ్యాప్లో, ప్రతి రా చెప్పు అంటారు.
ఎస్,
ఓకే సో లేదంటే లేదా నేను వెళ్ళి అన్న ఏంటి పృథ్వీ చెప్పానా, అమ్మో ఎన్నిసార్లు చెప్పు అంటారు.
కమాండింగ్ ఉంటుంది.
ఏంటంటే సార్ సమరసింహారెడ్డి ఇది నాకు I love the story అండి. I love the story. And ఈ ఎండింగ్ మాత్రం నాకు గూస్ బంప్స్ ఎప్పుడు చెప్పిన. ఏంటంటే సమరసింహారెడ్డిలో ఈ నైఫ్ అలా వేస్తారండి, ఆ స్టంట్ మ్యాన్ మీద పడాలి, అతను మిస్ చేస్తే నా మీద వస్తుంది.
ఓ
వాసు వచ్చి నన్ను అలా ఎత్తుకొని తమ్ తమ్ ఆ స్ట్రీట్ మొత్తం అలా క్యారీ చేసి హాస్పిటల్ తీసుకెళ్తారు, కానీ అది చనిపోతాను నేను. ఓకే, అది సీన్. సో అలా చక్ అంటే అక్కడి నుంచి స్టంట్ మ్యాన్ ఉన్నారు కదా, రేసులో నన్ను చూపిస్తున్నారు, బాబు మీరు వచ్చి అలా ఎత్తుకొని. అప్పుడు నేను 95 kgs అండి. ఏమైందంటే నాకు ఏదైనా విషయం నచ్చితే అది ఎక్కువగా చేస్తాను. నాకు gulab jamun and vanilla ice cream రోజు తినాలి సార్.
ఓ
ఓకే, రోజు తిని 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 95 kg అయిపోయాను gulab jamun vanilla ice cream వల్ల. అలా ఉన్నాను. ఆ స్టంట్ మ్యాన్ బాడీ బిల్డర్ కదా, వచ్చి రే నువ్వు ఎంత బరువుగా ఉన్నావు ఏంటి? సారీ 95 kg. 95 కాదు నువ్వు 110 kg ఉంటా. రేపు పెట్టేసి మాస్టర్ దగ్గర వెళ్ళి, మాస్టర్ నా మంచి ఫ్రెండ్ విక్రమ్ మాస్టర్, మాస్టర్ ఇతను ఏంటి మాస్టర్ ఎలిఫెంట్ లాగా ఉన్నారు అన్నారు. ఏంటి? సో బాబు దగ్గర వెళ్ళి, బాబు ఈ షార్ట్ ఏంటి అన్నారు. ఇది అది మీరు లీడ్ మాత్రం వేయండి. ఎందుకు అన్ని కెమెరాస్ రెడీ కదా, లైటింగ్ రెడీ కదా. లేదు సార్ అది ఏంటంటే, ఓకే సార్ టేక్ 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 నాకు సరే లీడ్ ఇచ్చి తర్వాత రోప్ కట్టి ఏదో చేస్తారేమో అతను రెడీ అవుతున్నారు. క్రేన్ పెట్టి క్రేన్లో బాబు అలా చీటింగ్ చేసి ఏదో చేస్తాను. షార్ట్ కెమెరా రోలింగ్ యాక్షన్ thumb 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 అని ఒక 500 meters అండి అలా వస్తున్నా.
బా
ఎందుకంటే ఇక్కడ ఒక కెమెరా, ఇక్కడ కెమెరా, ఇక్కడ ఒక 6-7 కెమెరాస్ చూడండి, గూస్ బంప్స్.
ఓకే, thumb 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 అలా వదిలేశారు. షాట్ రెడీయా? ఓకే ఓకే సార్. నేను అన్నా ఎలా అన్నా, ఎప్పుడైనా నేను కాదు సమరసింహారెడ్డి చేశారు అంటారు. That is అన్న.
Yes, he believes in that character and becomes that.
Becomes that character.
He becomes that character really. అందుకే ఇప్పుడు అంత జై బాలయ్య ట్రెండ్ నడుస్తుంది తెలుసా?
మరి నేను కూడా చేయాలి చెప్పాను.
సినిమాలో ఎవరు?
నేను మన ఆడియో రిలీజ్ లో జై బాలయ్య అన్నాను.
జై బాలయ్య. కాదు, సినిమాలో డైలాగులు కూడా పెడుతున్నారు, like an idiom, but good luck, no, to say good luck.
ఏదంటే, అదే. జై బాలయ్య.
Writers are writing జై బాలయ్య అని.
జై బాలయ్య. యాంథమ్ అయిపోయింది అది.
యాంథమ్ అయిపోయింది. అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత he became unstoppable.
Stop.
You have seen that Unstoppable program, fantastic program now.
Yes.
కానీ నాకు ఇందులో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, చిరంజీవి గారు అందరు యాక్టర్స్ని లవ్ చేస్తారు, అందరు యాక్టర్స్ చిరంజీవి గారిని లవ్ చేస్తారు. బట్ how come ఒక్క సినిమా కూడా చిరంజీవి గారితో చేయకపోవడం?
మిస్ అయింది సార్, మిస్ అయింది. And I think now I might be doing.
అవునా?
Very soon, I'm sure I'm going to be doing. And we were shooting Sankranti వస్తున్నాం ఈ సెట్లో, పక్క సెట్లో మెగాస్టార్ ఉన్నారు. సో నాకు ఏంటి ప్రాబ్లం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది కదా, hello sir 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 not allowed sir అని చెప్తారో ఏమో అని. 2-3 డేస్ షూటింగ్ జరుగుతుంది, మంది లాస్ట్ డే ఆ రోజు. సో ఈ రోజు మిస్ చేస్తే
మళ్ళీ అయిపోతుంది.
అలాగెళ్తే సెక్యూరిటీ గార్డ్, సార్ సార్ అరండి సార్, అబ్బా అలా చేశారు. అలా వెళ్తే ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్లో మెగాస్టార్ కూర్చున్నారు, పక్కన ఒక 2-3 పీపుల్ ఉన్నారు. అలా వెళ్ళి సైలెంట్ నుంచి ఇలా మాట్లాడు, ప్రతి రా అన్న, నా పేరు తెలుసు, నన్ను గుర్తుపెట్టాను. అలా వెళ్ళి కూర్చున్నా. How you sir అన్నా, I'm doing very well అన్నా, I'm doing this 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 is. ఈ మధ్య ఒక నీ మిస్టేక్ అది, నువ్వు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు? చిరంజీవి గారికి నా గురించి తెలుసు, నేను వెళ్ళిపోయాను, నేను డిప్రెషన్ వెళ్ళిపోయాను చిరంజీవి గారు చెప్తున్నా. సార్ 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 అవును సార్, మిస్టేక్ చేశాను, come back, you start again, you understand? So he knows about me, he cares about me, and so I think just టైమే.
ఎస్, ఇద్దరు మిత్రులు కూడా మిస్ అయ్యారు కదా మీరు?
ఆయన మిస్ అయింది అండి, మిస్.